హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం పది నిమిషాల్లో నిత్య పూజని సులభంగా ఏ విధంగా చేసుకోవాలనేది తెలుసుకుందాం. అలాగే చిన్న చిన్న టిప్స్ని పూజ గదిలో తప్పకుండా పాటించాలి. ఎందుకంటే మనం రోజు నిత్య పూజ చేసుకున్నా కూడా కొన్ని కొన్ని విషయాలు తెలిసి తెలియని మిస్టేక్స్ చేయడం వల్ల ఆ పూజ ఫలితం మనకు దక్కకుండా పోతుంది. సో అలాంటివి కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా పూజ గదిని, దేవుని పటాలను నీట్గా శుభ్రం చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం వాడే కుంకుమని, గంధాన్ని దేవునికి పెట్టకూడదు. దేవునికి విడిగా గంధాన్ని, కుంకుమని ఉపయోగించుకోవాలి. పూజ గదిలో ఎలాంటి ఇనుప వస్తువులు ఉండకూడదు. చిన్న మేకు లాంటిది కూడా ఉండకూడదు. దేవుని పటాలకి పువ్వులు వేసుకోవడానికని చిన్న మేకులను ఇస్తారు కదా, అది కూడా ఇనుమే. సో అలాంటిది కూడా ఉంచకూడదు. దాన్ని ఎలాగో మనం తీసేయలేం కాబట్టి దానికి పరిహారంగా పసుపులో కొంచెం రోజ్ వాటర్ని లేదా నీటిని కలిపి ఈ విధంగా ఆ మేకులకి పెట్టుకున్నట్లయితే దానికి ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. ఆ తర్వాత మన దగ్గర ఉన్న పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. చాలామందికి ప్రతిరోజు పూజ చేసుకోవాలని ఉంటుంది, కానీ ఈ కాలంలో ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో పూజ చేసుకునే అంత టైం ఉండట్లేదు మాకు అని అనుకుంటారు. సో అలాంటి వాళ్ళు ప్రతిరోజు షోడశోపచార పూజ చేయాల్సిన అవసరం లేదండి. కనీసం పంచోపచార పూజనైనా చేసుకున్నా సరిపోతుంది. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ ఐదింటిని స్వామికి సమర్పించితే అది పంచోపచార పూజ అవుతుంది. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి దళాలు, మహాదేవునికి ఇష్టమైన మారేడు దళాలు, హనుమానికి ఇష్టమైన తమలపాకులని నేను ఇక్కడ పూజలో సమర్పిస్తున్నాను. ఇవన్నీ మన చుట్టుపక్కలే దొరుకుతూ ఉంటాయి. నిత్య పూజలో వీటిని పెట్టి కూడా పూజించడం అలవాటు చేసుకుంటే ఇంకా మంచిది. వీటిని తెచ్చి పూజించడం పెద్ద కష్టమేం కాదు. సో ఈ విధంగా వీలైనంత వరకు స్వామికి ఇష్టమైన వాటిని సమర్పించడానికి ట్రై చేయండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత దీపం వెలిగించుకోవాలి. ఇలాంటి ఒక మాణిక్యం తీసుకొని గంధం కుంకుమతో అలంకరించుకోవాలి. దీపం ఎప్పుడూ కింద పెట్టకూడదండి. తమలపాకు కానీ ఇలాంటి ఒక రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు వేసి పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే దీపం వెలిగించిన తర్వాత కాసేపటికి కొండెక్కితే నూనె మిగిలిపోయిందని, వత్తులు అలాగే ఉన్నాయని మరుసటి రోజు అదే దీపాన్ని మళ్ళీ వెలిగిస్తారు. అలా చేయకూడదండి. ఏ రోజు పూజలో ఆ రోజు కొత్తగా దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకొని దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి మూడు వత్తులను వేసి వెలిగించాలి. మూడు వత్తులు కలిపి ఒకే జ్యోతిగా వెలుగుతూ ఉండడం కాదు, ఇలా ఒక్క ప్రమిదలో మూడు జ్యోతులు వెలుగుతూ ఉండాలి. దీపం ఎప్పుడూ అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. ఇలా ఏకహారతితో వెలిగించాలి. అలాగే మొదటగా స్వామికి కుడివైపు ఉన్న దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షింతలు కానీ ఒక పుష్పాన్ని కానీ పెట్టాలి. అప్పుడే అది మంగళప్రదం అవుతుంది. పూజ గదిలో తప్పకుండా కొన్ని లక్ష్మీప్రదమైన వస్తువులు ఉండాలండి. అవి ఏమేమి పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది నిత్య పూజలో భాగం కాదు, రోజు పెట్టుకోవాల్సిన పని లేదు.
కాకపోతే ఇవి ఎలా పెట్టుకోవాలి, ఏమేం పెట్టుకోవాలి తెలవడం కోసమని నేను ఇక్కడ ఈ వీడియోలో ఇది యాడ్ చేశాను. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిల్లర నాణాలు, శ్రీఫలం, తామర గింజలు, ఇంకా చిన్న చిన్న గాజులు, గురువింజ గింజలు, ఇవన్నీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. ఇవన్నీ సముద్రం నుంచి పుట్టినవే. అమ్మవారు కూడా పాల సముద్రంలో నుంచి పుట్టిందే కాబట్టి ఇవన్నీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. వీటిని మన పూజ గదిలో నిత్యం ఉంచుకోవాలి. వీటితో పాటు కుబేర కుంచం లేదా లక్ష్మీ కుంచం, అక్షయ పాత్ర కూడా మన పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ విధంగా నేను అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీప్రదమైన వస్తువులన్నింటినీ ఒక రాగి ప్లేట్లో అమర్చుకొని పూజ గదిలో పెట్టుకున్నాను. వీటిని కూడా మనం పువ్వులతో, గంధం, కుంకుమతో అలంకరించుకోవాలి. అలాగే పసుపు, కుంకుమ కూడా నిత్యం అమ్మవారి ముందు చిన్న చిన్న ప్లేట్లలో వేసి పెట్టుకోవచ్చు. లేదా కుంకుమ భరణ ఉంటుంది కదా, వాటిలో వేసైనా కూడా మనం అమ్మవారి ముందు పెట్టుకోవాలి. చివరిగా మనం కర్పూర నీరాజనాన్ని స్వామికి సమర్పించాలి. నైవేద్యం పెట్టిన తర్వాతే కర్పూర నీరాజనం ఇవ్వాలి. నైవేద్యంగా మనం ఏదైనా ప్రిపేర్ చేసినట్లయితే అది నైవేద్యంగా సమర్పించవచ్చు. లేదు అనుకుంటే ఏదైనా ఒక ఫలాన్ని నైవేద్యంగా సమర్పించవచ్చు. అది కూడా లేదు అనుకున్నప్పుడు బెల్లం ముక్క, అటుకులు, నెయ్యి కలిపి నైవేద్యంగా స్వామివారికి సమర్పించవచ్చు. నిత్య పూజలో సాధారణంగా మనం నైవేద్యం ప్రిపేర్ చేసేంత టైం ఉండదు అనుకున్నప్పుడు ప్రతిరోజు ఒక బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఒక రాగి పాత్రలో నీటిని పోసి ఒక తులసి దళం వేసి ఈ పాత్రని నిత్యం పూజ గదిలో తప్పకుండా ఉంచాలి. మనం పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కింద కూర్చొని పూజించకూడదండి. పీటని కానీ చిన్న చాపని కానీ వేసుకొని పూజించాలి. సో ఇదండి వీడియో. పంచోపచార పూజ, గంధం, ధూపం, దీపం, నైవేద్యం, కర్పూర నీరాజనం. ఈ విధంగా మనం పది నిమిషాల్లో సులభంగా పూజని పూర్తి చేసుకోవచ్చు. ఎంత టైం లేకపోయినా ఇంత సింపుల్గా పూజ చేసుకోవడం ఎవరికైనా ఈజీనే కదా. Thanks for watching.